నమస్తే, t&t Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆషాఢ మాసంలోని శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశికి శయన ఏకాదశి, మహా ఏకాదశి, ప్రథమ ఏకాదశి, దేవశయన ఏకాదశి అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తాడు. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్లీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొవడమే ఉత్థాన ఏకాదశి అంటారు. శ్రీహరి యోగ నిద్రలో ఉండే ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి చాతుర్మాస్య దీక్ష చేస్తారు. ఈ దీక్షను గృహస్థులు, స్త్రీలు, పురుషులు అనే భేదం లేకుండా ఎవరైనా ఆచరించవచ్చు. ప్రస్తుతం ఈ దీక్షను మఠాధిపతులు, సన్యాసులు మాత్రమే ఆచరిస్తున్నారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు 4 నెలల పాటు ఆహార నియమాలు పాటిస్తూ కఠిన నిష్ఠతో కామక్రోధాలను విసర్జిస్తారు. చాతుర్మాస్య దీక్షతో పాటు గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. నిజానికి పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో మార్పులకు సంకేతం. ప్రత్యక్ష దైవం సూర్యుడు దక్షిణ వైపుకు మరలిన ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఈ ఏకాదశి విశిష్టతను పద్మపురాణంలో వివరించారు. కృతయుగములో ముర అనే అసురుడు ఉండేవాడు. అతను భూమి మీద ఉన్న సామాన్య ప్రజలను, దైవభక్తులను, ఋషులను అందరినీ పీడించసాగాడు. అలాగే అతను అందరి దేవుళ్లను కూడా పీడించసాగాడు. దానితో మానవులు, దేవతలందరూ మహావిష్ణువుని కాపాడమని ప్రార్థిస్తారు. విష్ణుమూర్తికి భక్తులు అంటే ఎంత ప్రీతికరమో అందరికీ తెలిసిందే. ఆ భక్తులే ఆపదలో ఉన్నారు అంటే భగవానుడు ఊరుకుంటాడా? ఆఘమేఘాల మీద అతి వేగవంతమైన గరుడ వాహనముపై ఎక్కి వెంటనే బయలుదేరి వస్తాడు. విష్ణుమూర్తి మురతో 1000 సంవత్సరాల పాటు నిరాటంకంగా పోరాడారు. కాని మురాసుర శక్తి ఏమాత్రమూ తగ్గదు. దానితో విష్ణుమూర్తి అతని వ్యూహాన్ని మార్చాలని నిర్ణయించుకుంటారు. విష్ణుమూర్తి యుద్ధం వల్ల అలసిపోయినట్లుగా నటించి బదరీ సమీపమున ఉన్న హిమాలయాలలోని సింహవతి అని పిలువబడే గుహలోకి వెళ్లి నిద్రిస్తున్నట్లు నటిస్తారు. మురాసురుడు ఆ గుహలోపలికి వెళ్తాడు. అక్కడ నిద్రిస్తున్న విష్ణుమూర్తిని చంపటానికి తన కత్తిని పట్టుకొని కత్తిని ఊపుతూ ఉన్నాడు. అకస్మాత్తుగా అన్ని రకాల దైవ ఆయుధాలతో కూడిన చాలా అందమైన దేవి విష్ణుమూర్తి యొక్క శరీరం నుండి ఉద్భవించింది. ఆమె మురాసురతో పోరాడటం ప్రారంభించింది. మురాసుర శక్తివంతమైన బ్రహ్మాస్త్రం ఉపయోగించబోతున్నప్పుడు ఈ దేవి బిగ్గరగా పదునైన శబ్దం చేస్తుంది. దానితో మురాసురుడు ఆ హుంకార శబ్దం శక్తితో బూడిద అయిపోతాడు. ఈసారి సర్వప్రహరణాయుధ అయిన భగవాన్ విష్ణుమూర్తి మురాసురుని చంపటానికి దేవి ద్వారా శబ్దాన్ని ఆయుధంగా ఉపయోగించారు. ఈ శబ్దం విని మహావిష్ణువు నిద్రలేచి మురాసురుణ్ణి దేవి చంపటం చూశారు. ఏకాదశి అనే పేరుతో తన నుండి ఉద్భవించిన దేవిని భగవానుడు పిలిచాడు. విష్ణువు తన స్త్రీ శక్తి చేసిన గొప్ప పనికి సంతోషించి నీకు ఏ బహుమతి కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు మాత ఇలా అడిగింది, స్వామి, ఎవరైతే నాకు ఉపవాసం పాటిస్తారో వారి యొక్క అన్ని రకాల పాపాలను తొలగించి వారికి మోక్షం కలిగేలా దీవించండి. అంతేకాక నేను అన్ని తీర్థయాత్రలలోనూ ధర్మ ధ్యానాలలోనూ ప్రాముఖ్యత కలిగిన దానినై భక్తులకు మోక్షం ప్రసాదించే శక్తి నాకు ఇవ్వమని కోరెను. విష్ణువు తథాస్తు అని ఆశీర్వదించెను. ఏకాదశి తిథి రోజున జన్మించినందున నిన్ను ఏకాదశిగా పిలుస్తారు. నీవు మానవులతోనే కాకుండా దేవుళ్లతో కూడా పూజించబడతావు. నిన్ను పూజించిన వారికి ప్రపంచంలోని అన్ని రకాల సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి మరియు జీవితానంతరం మోక్షం పొందుతారు అని విష్ణుమూర్తి పలికెను. మరో కథనం ప్రకారం సృష్టి జరిగిన తర్వాత విష్ణుమూర్తి పాపమునకు మానవీకరణ చేయదలచి పాపపురుషుణ్ణి సృష్టించారు.
ఒకనాడు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరకు వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు, ఏడుపులను విన్న విష్ణుమూర్తి ఎవరు వాళ్ళందరూ, వారిని ఎందుకు అలా శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు, స్వామి, మీరు పాపపురుషుని సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేశారో వారిని శిక్షిస్తున్నాడు. అందువల్లే వారందరికీ ఆ బాధలు అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి మరి వారికి ఆ పాపాల నుండి విముక్తి ఎలా లభిస్తుంది అని అడుగగా, అప్పుడు యమధర్మరాజు, నాకు ఎలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అని అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తిలో ఉన్న కరుణ ఒక స్త్రీగా రూపము దాల్చింది. అమ్మే ఇలా అంది, ఎవరైతే ఈ రోజు నా ప్రభువుని స్మరిస్తారో, ఆరాధిస్తారో వారు వారి పాపముల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానం అని పలికింది.
యమలోకములో ఉన్న పాపులందరూ ఈ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. విష్ణుమూర్తి, ఎవరు నువ్వు, నిన్ను ఎవరు పంపించారు అని అడగగా అప్పుడు ఆమె, నేను మీ దాసిని, ఏక దాసిని, మీ సేవకులలో నేను ఒక దానిని అని పలికింది. మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చింది, అదే నేను అని చెప్పాను. దయచేసి మీరు నాకు అనుమతినివ్వండి. విశ్వములో ఎవరైతే ఈ రోజు మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభిస్తుంది అని. ఎలాగైతే ఈ యమలోకములో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలుగుతోందో, అలాగే విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగే అవకాశము ఇవ్వండి స్వామి అని కోరింది.
విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది చూసిన పాపపురుష వైకుంఠానికి వెళ్లి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వాళ్ళ పాపాలను తొలగించుకుంటున్నారు. మరి నేను ఏమి చేయాలి? నా పుట్టుకకు అర్థం ఏముంది? జీవులు పాపములు చేసినా మిమ్మల్ని స్మరించి విముక్తి పొందుతున్నారు అని పాపపురుష అడుగగా విష్ణుమూర్తి, నీవు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్తాడు. అప్పుడు పాపపురుష, స్వామి, నీవు జగన్నాథుడవు, అంతటా నీవు ఉంటావు, నేను ఎక్కడికి వెళ్ళను అని అడుగుతాడు. విష్ణుమూర్తి, ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నువ్వు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నువ్వు ఎక్కడన్నా దాక్కో అని చెప్పాను. పాపపురుష ఎక్కడ దాక్కోవాలి అని అడుగగా విష్ణుమూర్తి ఏకాదశి రోజు నువ్వు ధాన్యాలలో వెళ్లి దాక్కో అని చెప్తారు.
మహావిష్ణువు వరంతో అన్నంలో దాగిన పాపపురుషుడు బ్రహ్మపాల భాగం నుంచి కింద పడిన చెమట బిందువులో అవతరించిన రాక్షసుడు తమ నివాసానికి చోటు ఇవ్వమని అడిగారు. అప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించే వారి అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడు. ఈ రాక్షసులు ఇద్దరు ఆ రోజు అన్నంలో ఉంటారు కాబట్టి ఉదరంలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాయి. తొలి ఏకాదశి గురించి భవిష్యోత్తర పురాణంలో వివరించబడింది. శ్రీకృష్ణ పరమాత్మ యుధిష్ఠిరునకు శయన ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను మరియు చాతుర్మాస్య వ్రతం గురించి వివరించాడు. మరియు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా తన కుమారుడైన నారదుడికి తొలి ఏకాదశి ప్రాముఖ్యతను వివరించారు. ఒకనాడు ధర్మబద్ధమైన మాంధాత మహారాజు రాజ్యంలో 3 సంవత్సరాలుగా వర్షాలు పడక ప్రజలందరూ కరువుతో అల్లల్లాడిపోతూ ఉంటారు. ఆ రాజుకి ఏమి చేసి వర్షదేవతలను ప్రసన్నం చేసుకోవాలి అని కనుగొనలేకపోయాడు. ఎన్నో పూజలు యాగాలు చేసినా ఫలితం లేదు. చివరగా ఆంగీరస ఋషి సలహా మేరకు తొలి ఏకాదశి వ్రతాన్ని పాటించాడు. విష్ణువు దయతో రాజ్యంలో వర్షం కురిసింది. ఆ రాజ్యం సుఖ సంపదలతో తులతూగింది. త్రిమూర్తులలో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ekadashi mahatyam గురించి అనేక కథలు కూడా మన పురాణాలలో ఉన్నాయి. తొలి ఏకాదశి ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాక లాగే తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరులకు ఎలాంటి తెగుళ్లు సోకకూడదని, ఏ ఆటంకాలు ఎదురవ్వకూడదని వేడుకుంటారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.